చుట్టమెట్ట పులిమేరలో మిస్టరీగా మారిన ఇద్దరి మరణం. చుట్టమెట్ట ఒక మారుమూల గ్రామం. ఇక్కడ సుమారు 300 మంది జీవనం సాగిస్తున్నారు. మండల కేంద్రానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామంలో మొన్నటి వరకు ప్రశాంతమైన వాతావరణం ఉన్నట్టుండి గ్రామంలోని భూత వైద్యుడితో పాటు మరో వ్యక్తి హఠాన్ మరణంతో గ్రామ ప్రజలకు భయం మొదలైంది. ఇక వివరాల్లోకి వెళ్తే అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం అరడకోట పంచాయతీ చుట్టుమెట్ట గ్రామంలో ఈ నెల 19వ తేదీ ముగ్గురు మహిళలు సమీపంలోని అడవికి కట్టెల కోసం వెళ్లారు. అకస్మాత్తుగా పెద్ద శబ్దం రావడంతో పాంగి అనసమ్మ అనే గృహిణి అటుగా చూడగా ఒక ఆకారం కనిపించింది. పాంగి అనసమ్మ పరుగులు పెడుతూ ఇంటికి వచ్చి పడిపోయింది. స్పృహ కోల్పోయిన పాంగి అనసమ్మను చూసిన తమ్ముడు త్రినాథ్ అదే గ్రామానికి చెందిన భూత వైద్యుడికి విషయం చెప్పాడు. గొరవగడువుగా పిలువబడే భూత వైద్యుడు కిముడు సహదేవ్ పాంగి అనసమ్మకు మంత్రోచ్చరణ చేస్తూ విభూది చల్లాడు. ఈ నేపథ్యంలో మంత్రోచ్చరణ చేస్తున్న గొరవడు సహదేవ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయి వాంతులు విరేచనాలతో మృతి చెందాడు. గ్రామస్తులు ఏం జరిగిందో అని తెలుసుకునేలోపు అనసమ్మకు సపర్యలు చేస్తున్న తమ్ముడు త్రినాథ్ మృతి చెందాడు. క్షణాల వ్యవధిలో ఇద్దరు మృతి చెందడంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. చివరికి దహన సంస్కారాల నిమిత్తం శ్మశాన వాటిక వద్ద కొందరు చితిని ఏర్పాటు చేస్తున్న సమయంలో ఒకరి నోటి నుండి, "ఏయ్, మీరెందుకు వచ్చారు? ఇప్పటికే ఇద్దరి పని అయిపోయింది, నీ తొడభాగం కావాలి" అంటూ కోరడం గ్రామస్తులను మరింత భయాందోళనకు గురిచేసింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి రావడంతో మీడియా బృందం చుట్టుమెట్ట గ్రామాన్ని సందర్శించగా గ్రామస్తులు తమ గ్రామానికి దోషం పట్టిందని, దెయ్యాలతో గ్రామానికి ప్రమాదం పొంచి ఉందని తెలిపారు. అదేవిధంగా గ్రామస్తులందరూ ఏ పనికి వెళ్లకుండా గుంపులు గుంపులుగా రాత్రి పగలు ఒకే చోట ఉంటున్నారు. వైద్య శాఖకు చెందిన ఏఎన్ఎం గ్రామానికి చేరుకొని వైద్య సేవలు అందిస్తున్నారు. చుట్టుమెట్ట గ్రామంలో అసలు ఏం జరిగింది అనే మిస్టరీ కాలక్రమంలో తెలియాల్సి ఉంది.
పట్టలేదు. తోటకి వెళ్ళిన వాడికి పట్టింది. అలాగా పడితేమో ఇంకా రెండు ప్రాణాలు తీసాను కదా, నీ ప్రాణం కూడా కావాలి నాకు, నీ తొడ మాంసం కావాలని అలా అల్లరి చేసింది సార్ డుమ్మగురికి. ఇప్పుడు వెంటనే ఆడికి ఇంకా తోసేసి ఇంకా పరిగెట్టి పైకి వచ్చాడు సార్. వస్తే మాకు ఫోన్ చేస్తే మళ్ళీ మేము వెళ్ళేసి డుమ్మగు ఈ ఇంకో గొర్రెగాన్ని తీసుకెళ్ళి ఆడికి మంత్రం చేస్తే అది పోయింది సార్. దెయ్యం మళ్ళీ వదిలేసింది సార్ అతనికి.
ఆల్రెడీ ఒక గొరవడిని ఆ రోజు చంపేసింది.
అవును.
అదే గొరవడిని పూడ్చడానికి వెళ్ళిన రోజు మళ్ళీ ఇంకొక తొడ కావాలని అడిగారు.
అవును, దెయ్యం అలా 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 అల్లరి పెట్టింది సార్.
ఇప్పుడు ఈ దెయ్యం వల్ల మీరు రాత్రులు నిద్ర పట్టట్లేదు, అందరూ కలిపి ఒక దగ్గర ఉన్నట్టున్నారు.
అవును సార్. అవును సార్.
ఏం పేరు నీ పేరమ్మా?
కిముడు వినోద్ కుమార్ సార్.
ఈ ఊరేనా?
ఈ ఊరే సార్.
జరిగిందన్నది మనకు తెలియదు సార్. అంటే దెయ్యం పట్టింది అన్నదే మాకు నిర్ధారణ సార్. ఇతనికి తీసుకెళ్ళి ఊదించాం సార్. ఎవ్వరికి మన ఊర్లో కానీ, ఈ పక్క పక్క ఊర్లో కానీ, ఈ దెయ్యం కానీ, ఏదో ఒక జ్వరం కానీ, ఏదో వస్తే చేతి పట్టడం కానీ, రకరకాలకి తీసుకెళ్తాం సార్. కడుపు నొప్పి అయినా ఇతనికి తీసుకెళ్తాం సార్. మందు ఇస్తారు, మళ్ళీ ఇలా దెయ్యం అంటే ఊదుతారు, అది టక్కున పోద్ది సార్. లేకపోతే ఒక రోజు రెండు రోజులు పోయిన తర్వాత మళ్ళీ కూడాను ఊదితే పోద్ది సార్. కానీ ఈ ఇన్సిడెంట్ ఇదే మొదటిసారి సార్, అంతే.
దెయ్యం పట్టి.